హలో అండి, నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో నిన్న కస్టమర్ కూడా ఫోన్ చేసి ఒక విషయం చెప్పడం జరిగింది. సార్, ఎక్కువగా వీడియోలో మీరే కనిపిస్తున్నారు, కొంచెం మాకు డైరెక్ట్గా పాయింట్లోకి రండి, అంటే డైరెక్ట్గా మీకు ప్లాట్ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పడం జరిగింది. Thank you so much అండి. ఎందుకంటే మీలాంటి కస్టమర్స్ చెప్తేనే మాకు కూడా అర్థం అవుతుంది, ఓకే కస్టమర్స్కి ఎలా అయితే బాగుంటుంది అని అర్థమవుతుంది. సో దానివల్ల ఇక నుంచి మీకు వీడియోస్ అన్నీ కూడా డైరెక్ట్గా నేను డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తాను, ఓకేనా? డైరెక్ట్ వీడియో చూపిస్తాను, మీ టైం కూడా సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇది మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో చూస్తుంటారు, ఓకేనా? మీరు చాలా బిజీ ఉంటారు కాబట్టి సో మీరు టైం ఉండదు. సో అందుకే డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసింది అనుకోండి, హ్యాపీగా మీరు కూడా చూస్తారు, నచ్చితే ఫోన్ చేస్తారు, ఓకేనా? అదేవిధంగా ఫస్ట్ ఈరోజు ఒక మంచి కొత్త హౌస్ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలీజ్ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి హౌస్ వీడియోస్ కానివ్వండి, openplots videos కానివ్వండి, సబ్స్క్రైబ్ చేయడం చేసుకోవడం వలన మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, ఓకేనా? ఫో ఫోన్ చేయండి నాకు, ప్రతిదీ కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసి చెప్పండి. ఎలాంటి ఇప్పుడు ఎలా కస్టమర్ ఎలా చెప్పారు, మీరు కూడా ఏ హైవేలో ఓపెన్ ప్లాట్ కావాలి, లేదంటే మీకు ఏ హైవేలో ఇల్లు కట్టించి మేము ఇవ్వాలి అని చెప్పినట్లే మేము కూడా మీకు ఇంకా బెటర్గా మేము హెల్ప్ చేస్తాము. ఇక డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దామండి. ఇది హౌస్ అండి, మనకి వచ్చేసి ఖమ్మం కరుణగిరి దగ్గరలో ఉంటుంది, కొత్త హౌస్ అండి. సో ఒకసారి మీకు మెజర్మెంట్ కూడా చెప్తాను నేను. ట్వంటీ పాయింట్ ఫైవ్ వెడల్పు వస్తుందండి, లోతు వచ్చేసి మనకి యాభై ఐదు వస్తుంది, ఓకేనా? ఇది వచ్చేసి నూట ఎనభై గజాల ఇల్లు, ఫేసింగ్ పడమర వచ్చింది. ప్రైస్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలకి అమ్ముతారు. రెడీగా ఉందండి కొత్త హౌజు. సో ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, ఓకే? వెంటనే ఫోన్ చేయండి. దాంతోపాటు ఇంకా ఏమండి, ఇంత బడ్జెట్ నేను పెట్టుకోలేండి అండి, డెబ్బై లక్షలు మేము పెట్టుకోలేమండి, కొంచెం కనీసం ఒక తక్కువ బడ్జెట్లో మాకు కావాలండి, సేమ్ హౌస్ బాగుందండి, టూ బిహెచ్కే హౌస్ బాగుందండి, మాకు ఇలాంటి తక్కువ బడ్జెట్లో కావాలన్నీ కావాలండి, కట్టివ్వండి అన్నా కూడా అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంది, అది కూడా కట్టిస్తాము, ఓకేనా? ఇది వచ్చేసి టూ బిహెచ్కే హాల్ ఉంటుందండి. రెండు మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, రెండు బెడ్రూమ్లు ఉంటుంది. కిచెన్ మీరు చూస్తుంది ఇది కిచెన్ అండి, కిచెన్ సపరేట్గా ఉంటుంది, ఓకే? ఇక ఇది ఇది ఇల్లు, ఇది ఆల్రెడీ కట్టించింది. ఇలాంటిది మేము కట్టుకుంటామండి, కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటామండి, కట్టివ్వండి మాకు అంటే ఎక్సలెంట్ మన దగ్గర ఆప్షన్ ఉందండి, మేము కూడా కట్టిస్తాము. మీకు ఏ ఏ హైవేలో చెప్తే ఆ హైవేలో ఖమ్మం కట్టిస్తాము. ఆల్రెడీ కొన్ని లొకేషన్లు మేము ఆల్రెడీ కడుతున్నాము, తక్కువ బడ్జెట్లో కూడా కడుతున్నాము, అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంది. తక్కువ బడ్జెట్లో కావాలి, ఇదైతే డెబ్బై రెండు లక్షలు. సో తక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా మన దగ్గర ఆప్షన్ ఉందండి. సో ఓకేనా? ఎందుకంటే మీ కస్టమర్స్ కోసం కొత్త కొత్త ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో అయితే వస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరు కోరిక ఉంటుంది. సో ఆ కోరికను మన రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ ద్వారా నేను నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో మీ అందరికి కూడా నేను సపోర్ట్ చేస్తాను, ఓకేనా? దాంతోపాటు ఖమ్మంలో ఇల్లు హైవేలో కూడా మనకు ప్లాట్స్ ఉన్నాయి. ఖమ్మం టు వెంకటగిరి దగ్గర ఇల్లు కడుతున్న దగ్గరలో కూడా మనకి openplots ఉన్నాయండి. సో ఎవరైతే openplots కూడా తక్కువ ధరలో కావాలన్న వాళ్ళు కూడా సంప్రదించండి, ఓకేనా?
మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తున్నాను, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye.